అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలని అంటారు. అది ఎంతవరకు నిజం? బంగారం కొనకపోతే ఏమవుతుంది? ఆ రోజు ఏం చేయాలనే వివరాల గురించి తెలుసుకుందాం. అక్షయ తృతీయ నుంచే కృతాయుగం ప్రారంభమయ్యిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజు మహావిష్ణువు పరశురామ అవతారాన్ని ధరించాడని భావిస్తారు. శుభకరమైన అక్షయ తృతీయ రోజు రాహుకాలం, వర్జం, దుర్ముహూర్తం వంటి వాటితో సంబంధం లేకుండా ఏ సమయంలోనైనా ఎటువంటి శుభకార్యాలైనా నిర్వహించుకుంటారు. నరసింహస్వామి ప్రహ్లాదుని అనుగ్రహించింది కూడా అక్షయ తృతీయ రోజే అని పురాణాలు చెబుతున్నాయి. బద్రీనాథ్లోని ఆలయాన్ని అక్షయ తృతీయ రోజు తెరిచే ఉంచుతారు. ఇలా అక్షయ తృతీయ అన్ని విధాలుగా మంచి రోజుగా పరిగణిస్తారు. సాధారణంగా అక్షయ తృతీయ అంటే బంగారం కొనేందుకు మంచి రోజు అని భావిస్తారు. అక్షయ తృతీయ రోజు తప్పనిసరిగా బంగారం కొనాలని అందరూ నమ్ముతారు. కానీ నిజంగా బంగారం కొనాలా? అసలు అక్షయ తృతీయకు ఆ పేరు ఎలా వచ్చింది అని వివరాలు తెలుసుకుందాం. సంపదకు ఆదిదేవతగా లక్ష్మీదేవిని భావిస్తారు. మహావిష్ణువుకి ప్రీతికరమైనది ప్రతీతి మహాలక్ష్మి కూడా ఇష్టమే. అటువంటి మహావిష్ణువు పరశురాముడు అవతారం ధరించి రోజు ఏమి చేసినా అది అక్షయంగా మిగిలిపోతుందని అంటారు. ఆ రోజు చేసే పూజలు, పుణ్యకార్యాలు, దాన ధర్మాలు ఎన్ని జన్మలకైనా ప్రతిఫలాన్ని ఇస్తాయి. అందుకే అక్షయ తృతీయ రోజు అందరూ తమ శక్తి మేరకు దానాలు చేస్తారు. ఈ పుణ్యఫలం జన్మ జన్మలకు తోడుంటుందని భావిస్తారు. అక్షయం అంటే క్షయం కాని ఫలితాన్ని ఇస్తుంది. అందుకే ఈ రోజుకి అక్షయ తృతీయ అనే పేరు వచ్చింది. అక్షయ తృతీయ అంటే అందరికీ బంగారం కొనడమే గుర్తుకు వస్తుంది. ఈ రోజు బంగారం కొనుగోలు చేస్తే లక్ష్మీదేవి ఇంటికి వచ్చి నివసిస్తుందని నమ్ముతారు. అందుకే బంగారం కొనడం, కొత్త ఆస్తులు కొనుగోలు చేయడం చేస్తారు. అయితే అక్షయ తృతీయ రోజు ఎటువంటి పుణ్యకార్యం చేసినా దాని ఫలితం శాశ్వతంగా ఉండిపోతుంది. అంతేకాని బంగారం మాత్రమే కొనాలనే నియమం ఏమీ లేదు. అక్షయ తృతీయ నాడు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం ఆచరించాలి. అక్షంతలను మహావిష్ణువు పాదాలపై ఉంచి పూజ చేసిన తర్వాత వాటిలో కొన్ని జాగ్రత్తగా ఏరి బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. మిగిలిన బియ్యాన్ని దేవుడి ప్రసాదంగా వండి స్వీకరించాలి. ఈ వ్రతం చేసిన తర్వాత వచ్చే 12 మాసాలలో ప్రతి శుక్ల తృతీయ నాడు ఉపవాసం చేసి విష్ణువుని ఆదరించడం వల్ల రాజసూయ యోగం చేసిన ఫలితం లభిస్తుందని పండితులు చెబుతారు. అక్షయ తృతీయ రోజు ఏది కొంటే అది రెట్టింపు అవుతుందని ప్రతీక. అందుకే మహాలక్ష్మికి సంబంధించిన బంగారాన్ని కొనుగోలు చేస్తారు. అయితే ఈ రోజు బంగారం మాత్రమే కాదు, ఏది కొనుగోలు చేసినా అది మంచి ఫలితాన్ని ఇస్తుంది. మహావిష్ణువు లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు ఇది. అందుకే ఈ రోజు ఎటువంటి పాపకార్యాలు చేయకూడదు. చెడు ఆలోచనలు, ఇతరులను దూషించడం, మాటలతో వేధించడం వంటి పనులు చేయకూడదు. ఎందుకంటే ఈ రోజు ఏ పని చేసినా దాని ఫలితం అక్షయం. అందుకే అది జన్మ జన్మలకు వెంటాడుతుంది. అలాగే మీరు చేసే దానం మీ శక్తి కొలది మాత్రమే చేయాలి.
అప్పులు చేసి ఇబ్బందులు పడుతూ దానాలు చేయడం మంచిది కాదు. దానాలు చేసేందుకు చాలా మంచి రోజు. ఈ రోజు నీటితో కూడిన మట్టి కుండ, ఫ్యాన్లు, గొడుగులు, బియ్యం, ఉప్పు, నెయ్యి, ఆకుకూరలు, పంచదార, చింతపండు మొదలైన వస్తువులు దానం చేయడం చాలా మంచిది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రోజున అదృష్టం కోసం మీరు శంఖం, నెమలి ఈకలు కూడా కొనుగోలు చేయవచ్చు. శంఖం లక్ష్మీదేవి, విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనది. అయితే వీటిని కొన్న తర్వాత గంగాజలంతో శుభ్రం చేసి పూజ చేసిన తర్వాతే ఉపయోగించాలి. బంగారం, వెండి ఆభరణాలు కూడా కొనుగోలు చేస్తే వాటిని లక్ష్మీ పూజలో ఉంచిన తర్వాత మాత్రమే ఉపయోగించాలి. అక్షయ తృతీయ రోజు కొన్ని వస్తువులు దానం చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు లభిస్తాయి. అక్షయ తృతీయ రోజు చాప, మంచం, దుప్పట్లు, పరుపు వంటి వస్తువులను దానం చేయడం వల్ల ఇంట్లో వారికి పీడకలలు రావడం తగ్గుతాయి. పడుకునేందుకు ఉపయోగించే వస్తువులు దానం చేయడం వల్ల దాంపత్య జీవితం అన్యోన్యంగా ఉంటుంది. శుభప్రదమైన అక్షయ తృతీయ రోజు వస్త్రం దానం చేయడం వల్ల కొన్ని ప్రమాదాలు, ప్రకృతి సంబంధమైన ప్రమాదాల నుండి రక్షించబడతారు. ఇల్లాలి సౌభాగ్యానికి గుర్తు కుంకుమ. అందుకే భర్త క్షేమం కోరుకుంటూ ప్రతి స్త్రీ నుదుట కుంకుమ ధరిస్తుంది. అక్షయ తృతీయ రోజు కుంకుమ దానం చేయడం వల్ల ఆ ఇల్లాలి సౌభాగ్యం అక్షయమై వెలుగుతుంది. అక్షయ తృతీయ రోజు చందనం దానం చేయడం వల్ల కీర్తి పెరుగుతుంది. వైశాఖం ఎండలు ఎక్కువగా ఉంటాయి. అందుకే చల్లని వస్తువులు దానం చేయాలని చెబుతారు. అందుకే చందనం చలవ చేసే పదార్థం దానం చేయడం వల్ల మంచి జరుగుతుంది. తాంబూలంలో ఉపయోగించే తమలపాకులు దానం చేయడం వల్ల ఉద్యోగాలలో పదోన్నతులు, వ్యాపారంలో లాభాలు, రాజకీయ నాయకులకు ఉన్నత పదవులు లభిస్తాయి. జీవితం చక్కగా సుఖశాంతులతో వర్ధిల్లుతుంది. అక్షయ తృతీయ రోజు కొబ్బరికాయ దానం చేయడం వల్ల వంశం అభివృద్ధి చెందుతుంది, సంపద పెరుగుతుంది. వేసవి సమయం కనుక అక్షయ తృతీయ రోజు మజ్జిగ దానం చేస్తే మంచిది. దాహంలో ఉన్నవారి దాహార్తిని తీర్చేందుకు మజ్జిగను దానం చేయడం వల్ల ఉన్నత విద్య ప్రాప్తి కలుగుతుంది. అన్ని రంగాలలోనూ రాణిస్తారు. కోరుకున్న లక్ష్యాలను చేరుకుంటారు. అక్షయ తృతీయ రోజు జలదానం చేయడం అన్నిటికన్నా ముఖ్యమైనది, శుభప్రదమైనది. అక్షయ తృతీయ రోజు ఉదకుంభదానం చేయడం ఎంతో విశిష్టమైనదిగా పరిగణిస్తారు. రాగి లేదా వెండి కలశంలో కుంకుమ పువ్వు, కర్పూరం, తులసి, వక్క కలిపిన నీటిని దానం చేయడం వల్ల వివాహం కాని వారికి పెళ్లి నిశ్చయమవుతుంది. పిల్లలు లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.